హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నవత ట్రాన్స్పోర్ట్ దగ్గరికి 5 కోళ్ళ గాబుల మెటీరియల్ అనేది తీసుకెళ్ళానండి. అవి వేసింది గుంటూరు అరండల్పేట అంటండి, సిహెచ్ వెంకట నాగరాజు గారికి. అలాగే ఈరోజు వారికి అనేది తీసుకెళ్ళి వేసానండి. అంతేకాకుండా 6.5 6.5 సైజు బాక్స్ ఒకటి ఆర్డర్ వచ్చింది. మళ్ళీ దాని హైట్ వచ్చేసరికి 4 అడుగులున్నర అండి. అది ఎలా ఉంటుంది అనేది నెక్స్ట్ వీడియోలో అనేది మీకు పెడతానండి. అది అంతకుముందు నేను చేసింది ఏంటంటే దూడలకే అనేది పెట్టానండి వీడియో. అది ఇప్పుడు చేసేది కోడి పుంజులు అనేది వేసుకోవడానికి అనేది చిన్నపిల్లలు కూడా వేసుకోవచ్చు. ఒక బ్రీడింగ్ యూనిట్ వేసుకోవాలన్నా అది అనేది చాలా బాగుంటుందండి. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మొత్తం వీడియో పెడతానండి. ఇప్పుడు వరకే ఎంత కంప్లీట్ అయింది అనేది కూడా దీని తర్వాత వీడియో అనేది ఉంటుంది. ఇప్పుడు నేను మెటీరియల్ పంపాలంటే ఈ విధంగా అనేది నేను ప్యాకింగ్ అనేది చేసి పంపుతానండి. ప్రతి ఒక్కరికి ఈ విధంగా 5 కాడకి షీట్లు, మూతలు 5 కాడకే, తర్వాత రింగులు అలా 5 అనేది ఏట్లకై సపరేట్గా అనేది ప్యాకింగ్ చేసి అనేది పంపుతాను. మళ్ళీ మధ్యలో వారి పేరు, వారి నెంబరు ఎక్కడికి వేయాలనేది, ఆ ఊరి పేరు అనేది రాస్తానండి. చాలామంది కోళ్ళగాబులు కావాలని ఫోన్ చేస్తున్నారండి. నేను గాబులు అయితే ఈ లోకల్ అనేది ఇస్తాను. మెటీరియల్ మాత్రం నేను నవత ట్రాన్స్పోర్ట్లో మీకు ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తానండి. నాది వీడియో అనేది మొత్తం పూర్తిగా చూడకుండా గాబులు ఎంత పడతాయి, మెటీరియల్ ఎంత పడుతుంది, తర్వాత అర్ల బడ్డీలు ఎంత పడతాయి అనేది ఫోన్ చేస్తున్నారండి. మీరు ఏ టైప్ కావాలంటే ఆ టైప్ అనేది నేను చేస్తానండి, చేయను అని అంటలేదు. అది నాకు మీరు చెప్పేది క్లారిటీగా అనేది ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత అప్పుడు నాకు ఫోన్ అనేది చేయండి. చాలామంది ఈ బాక్సులు కావాలంటున్నారు, అది ఏ బాక్స్ అనేది చెప్పలేకపోతున్నారు. కోడి పిల్లలకి అని అంటున్నారు. అది కోడి పిల్లలకి అనేది నేను 2 రకాలు చేశానండి. ఏ రకం అనేది కూడా చెప్పలేకపోతున్నారు. మీకు అనేది ఒకటి క్లారిటీ లేకుండా నాకు ఫోన్ చేసి నాకు చెప్పినా ప్రయోజనం లేదండి. మళ్ళీ అదొకటి ఎక్కువగా నాకు టైంపాస్గా అనేది చేస్తున్నారండి. దయచేసి మీరు టైంపాస్గా చేసేవాళ్ళు మాత్రం ఈ నెంబర్కి ఫోన్ చేసి అస్సలు చేయొద్దు. మీకు ఇంపార్టెంట్గా కావాలంటేనే నాకు ఫోన్ చేయండి. మీకు ఏ టైప్ కావాలనేది దానికి కామెంట్లో అనేది నేను రేట్ అనేది పెట్టాను. ఇప్పుడు నేను చేసేది ఇది 6.5 6.5 4.5 ఎత్తు. ఇది కోడి పిల్లల దూరం రాకుండా అనేది కూడా బాగుంటుందండి. దీని రేట్ వచ్చేసరికి 18,000. దీని హైట్ వచ్చేసరికి 4.5 అండి. ఇది మొత్తం కంప్లీట్ అయిన తర్వాత అనేది దీని గురించి అనేది తెలుస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికి మొత్తం అంతా కంప్లీట్ అయిపోయింది. జింక్ ప్రైమర్ అనేది వేసి అనేది పక్కన పెట్టాను. దయచేసి మళ్ళీ ఇంకోసారి చెప్తున్నానండి, టైంపాస్గా చేసేవాళ్ళు మాత్రం నాకు ఫోన్ అస్సలు చేయొద్దండి.
అలాగే మన సబ్స్క్రైబర్స్, అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మన వీడియోస్ ఎప్పుడు చూసినా కానీ ఒక లైక్ అనేది ఇవ్వండి. ఆ లైక్ వల్ల కొంతమందికి అనేది ఉపయోగపడుద్ది. ఎవరికన్నా అవసరం వస్తే ఇలాంటివి అనేది తీసుకుంటారండి. ఒకవేళ తీసుకోకపోయినా లాంగ్ అయినప్పుడు వాళ్ళకి అవసరం వస్తే ఇలాంటివి అనేది చేసుకోవడానికి వాళ్ళకి వీలుగా అనేది ఉంటుందండి. నిన్న ఒక బ్రదర్ అనేది నాకు ఫోన్ చేశారండి. ఫోన్ చేసి మీరు వీడియోస్ అనేది బాగుంటాయండి, మీరు క్లారిటీగా అర్థమయ్యేలా చెప్తున్నారు, కోళ్ళకు సంబంధించినవి అన్నీ కూడా మీ వీడియోస్లోనే బాగుంటాయని అన్నారండి. ఆ ఒక్క మాట చాలండి. మనం డబ్బు ఎంత సంపాదించినా డబ్బు అనేది ఉండదండి. మనం చేసిన వర్క్ అనేది అలా స్టాండర్డ్గా అనేది ఉండిపోద్ది. అలాగే మీకు అర్థమయ్యేలా చెప్తేనే నేను చేసిన పనికి ఒక అర్థం అనేది ఉంటుందండి. అలాగే ఇది ఇప్పుడు వరకు ఇంతవరకు అనేది కంప్లీట్ అయిందండి. నెక్స్ట్ వీడియోలో ఇది మొత్తం కంప్లీట్ అయిన తర్వాత చాలా బాగుంటుంది. నేను ఏ పని చేసినా జింక్ ప్రైమర్ అనేది వేసి సిల్వర్ కలర్ అనేది వేస్తారండి. అప్పుడు ఆ పని అనేది కనబడుద్ది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి. Please subscribe. Thanks for watching అండి.